Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా అప్డేట్ అవుతుంటాయి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ mutual funds గురించి, insurance గురించి క్లియర్గా మనము చాలా వీడియోస్ చేశాము. దానికి సంబంధించినటువంటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు వీడియోస్ అన్నీ చూడండి. మనము అన్ని రకాలైనటువంటి insurance కంపెనీలు సో పాయింట్ ఆఫ్ సేల్గా మనం ఉన్నాము. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల insurance, life insurance, health insurance, general అన్ని కంప్లీట్ ఏ insurance కావాలన్నా ఆ పాలసీని మనము మన ఛానల్ ద్వారా మనం చేస్తాము, సర్వీస్ ఇస్తాము అన్నమాట. సో ఈరోజు ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో StockMarket గురించి ఈరోజు క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఈరోజు స్టాక్ మార్కెట్లు మైనస్తోనే ట్రేడ్ అయ్యాయి. నిఫ్టీ వచ్చేసి -136.70 దగ్గర నమోదయ్యి 22,399.15 దగ్గర క్లోజ్ అయిందన్నమాట. అలాగే సెన్సెక్స్ -379.93 దగ్గర నమోదై 73,847.15 దగ్గర క్లోజ్ అయిందన్నమాట. అలాగే బ్యాంక్ నిఫ్టీ -270.85 దగ్గర నమోదై 50,240.15 దగ్గర క్లోజ్ అయిందన్నమాట. ఓవరాల్గా ఈరోజు మార్కెట్ అనేది మైనస్తోనే క్లోజ్ అయింది. అలాగే మీరు తమ్నైల్లో చూసినట్లు 555 5+5+5 ఫార్ములాతో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతి ద్వారా మీరు మీ సంపదను భవిష్యత్తులో కోట్ల రూపాయలుగా ఎలాగా మార్చుకోవచ్చో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా వివరిస్తున్నాను అనమాట. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎంతో ఉపయోగపడుతుంది. మనం చాలా వీడియోస్ చేసాం sip మీద. సో అయితే ఇది కొంచెము ఒక ఫార్ములా లాగా నేను ప్లాన్ చేసి ఒక 5+5+5 అంటే 15 సంవత్సరాలకు ఒక క్యాలిక్యులేషన్ అనేది తయారు చేశాను అనమాట. సో ముందుగా ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా అంటే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ పద్ధతి ద్వారా 10,000 రూపాయలని మీరు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో యాన్యువల్ రిటర్న్స్ వచ్చేసి మనం 12% వేస్తున్నాము. 5 సంవత్సరాల వరకు నెలకు 10,000 చొప్పున సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతిలో 12%తో అంటే మినిమం రిటర్న్స్తో క్యాలిక్యులేట్ చేస్తున్నాం అనమాట. సో 5 సంవత్సరాల తర్వాత మనము ఎంత మనకు మెచ్యూరిటీ వాల్యూ అనేది ఉంటుందంటే 8,11,000 రూపాయల 893 రూపాయలు ఉంటుందన్నమాట. అంటే మన ప్రిన్సిపల్ అమౌంట్తో పాటు మెచ్యూరిటీ అమౌంట్ 5 సంవత్సరాల తర్వాత మన ఫండింగ్ అనమాట ఇది.
సో ఇదే ఈ పద్ధతిలోనే మనము మళ్ళీ ఒక 5 సంవత్సరాలు, అంటే 5 సంవత్సరాల వరకు 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశాము. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలు మనము ఒక 10,000 రూపాయలు యాడ్ చేసుకుంటున్నాం మంత్లీ. సో ఈ sip 10,000 అలాగే కంటిన్యూ చేస్తూ మళ్ళీ 10,000 అడిషనల్గా, అంటే 20,000 అనమాట. సో ఆల్రెడీ మనకు 5 సంవత్సరాల వరకు మన ఫండ్ వచ్చేసి 8 లక్షల వరకు ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ 8 లక్షల్ని మనము అలాగే హోల్డ్ చేస్తున్నాం. మనం 10,000 రూపాయలు టాప్అప్ యాడ్ చేసుకుంటున్నాం, అంటే 10,000ని 20,000 చేస్తున్నాం. ఇక్కడ నుంచి నెక్స్ట్ 5 years 12% returns ఎంత వస్తుందనేది మీరే చూడండి. ఇప్పుడు మన మెచ్యూరిటీ వాల్యూ చూసినట్టయితే 30,33,000 రూపాయలు టోటల్గా ఉందన్నమాట. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది? 10 సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ 5 years మనము 10,000 కట్టాం. సో తర్వాత 8 lakhs మనకు మెచ్యూరిటీ ఫండ్ ఉంది 5 ఏళ్ళ తర్వాత. ఆ 8 lakhs మనం ఏం చేసాము, అలాగే హోల్డ్ చేసి 10,000 మనము టాప్అప్ యాడ్ చేసాము. అంటే 20,000 సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ sip ద్వారా పే చేస్తున్నాం. 10 సంవత్సరాలకి మన ఫండ్ వచ్చేసి 30,33,000 రూపాయలు దాదాపు ఉందన్నమాట. ఇక యాజ్ యూజువల్గా మనము ఆల్రెడీ మంది మెచ్యూరిటీ ఫండ్ మనకి 10 సంవత్సరాల తర్వాత ఎంత ఉంది, ఇక్కడ 30,33,000 రూపాయలు ఉంది కదా, దాన్ని మనం అలాగే హోల్డ్ చేస్తున్నాము. రిమైనింగ్ 5 సంవత్సరాలు మనం ఏం చేసాము, ఇంకొక 10,000 రూపాయలు మన సిప్కి యాడ్ చేసాము. అంటే ప్రతి 5 సంవత్సరాలకి 10,000 10,000 పెంచుతున్నట్లు. సో ఇప్పుడు 10వ సంవత్సరం నుంచి మనం 30,000 రూపాయలు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము 12% రిటర్న్స్తో. నెక్స్ట్ 5 years అంటే 15 ఏళ్ళకి ఎంత, 77,80,000 రూపాయలు మనకు 15 ఇయర్స్కి మన మెచ్యూరిటీ ఫండ్ అనేది జనరేట్ అయిందనమాట. సో తర్వాత మనము ఒకవేళ 15 సంవత్సరాల తర్వాత నేను 5 + 5 + 5 అంటే 15 సంవత్సరాలకి మాత్రమే మీకు తమ్నైల్లో పెట్టాను. అడిషనల్గా ఒకవేళ మీరు కంటిన్యూ చేసుకుంటే సో దాన్ని అట్లే హోల్డ్ చేసి రిమైనింగ్ 30,000 రూపీస్ మనము sip లాగా కడుతున్నాం కదా, అది అలాగే కంటిన్యూ చేస్తే ఏది ఇంకొక 5 సంవత్సరాలు ఎంత ఫండ్ జనరేట్ అవుతుందో మీరు ఒకసారి చూడండి. సో ఇంకా 5 years same 12% రిటర్న్స్తో మనము 15 నుంచి 20 సంవత్సరాలు అలాగే sip కంటిన్యూ చేస్తే మనకు నియర్లీ 1,61,46,000 రూపాయలు మనకు maturity value, fund value minimum 12% వేసుకున్నా కూడా 10,000తో ప్రారంభమైంది. సో 20 సంవత్సరాలకి 30,000 రూపాయలు మనం సిప్ని ప్రతి 5 సంవత్సరాలకి 10,000 10,000 10,000 పెంచుకుంటూ వెళ్ళిపోయాం. కానీ 15 సంవత్సరం నుంచి మనం పెంచలేదు, ఇక్కడ అదే 30,000 కంటిన్యూ చేసాం. చూడండి ఎంత ఫండ్ జనరేట్ అయిందో. సో ఇంకా ఒకవేళ మీరు రిటైర్మెంట్ స్టేజ్ వరకు చిన్న వయసులో ప్రారంభించి ఒక 30 years age ఉన్నప్పుడు ప్రారంభించిన వాళ్ళు ఎవరైనా కానీ రిటైర్మెంట్ వరకు వెళ్తే సో ఈ ఫండును మనం అలాగే హోల్డ్ చేసి ఇంకొక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు క్యాలిక్యులేట్ చేద్దాం. అంటే ఇంకా 30 ఇయర్స్ 20 ఇయర్స్ వరకు మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసాం కదా, ఇంకా నెక్స్ట్ 10 ఇయర్స్ వేస్తున్నాను ఒకటేసారి. ఆల్రెడీ మనకు ఫండ్ వచ్చేసి 1,61,00,000 మనకు ఉంది కదా, 30,000 కంటిన్యూ అవుతుంది అట్లే SIP. 12% returns remaining 10 years వరకు ఇంకా కడితే ఎంత జనరేట్ అయిందో ఒక్కసారి చూడండి. 5,67,32,000 రూపాయలు. ఏది 12%తో. చూడండి, మనము ఇప్పుడు నుంచి ప్రారంభిస్తే అంటే మీకు సపోజ్ మీకు ఒక 10,000 రూపాయలు మిగులుతుంది అనుకుంటే ఇది సరిపోతుంది 12% రిటర్న్స్తో క్యాలిక్యులేట్ చేసినా కూడా. లేదు మీరు మీ యొక్క సేవింగ్స్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో మీ 10,000సా, 20,000సా, 30,000సా అనేది. సో ఈ 555 ఫార్ములా అనేది నేను కొంచెం రీసెర్చ్ చేసి దీన్ని మీకు ఉపయోగపడేటట్టు ఒక తయారు చేసి ఇస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ తక్కువ అనేది మీకు ఎంత పొదుపు ఉందో దాన్ని మీరు ప్లాన్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఫండ్ ఏదైనా కానీ 12 to 12% minimum ఇస్తుందంటే చాలు. మ్యాక్సిమం మీకు ఇంకా ఎక్కువ వచ్చిందంటే సంతోషమే. సో నేను ప్రతి వీడియోలో అదే చెప్పేది, మినిమం 12% మనకు వచ్చిందంటే చాలు, అంతకంటే ఎక్కువ వస్తే ఇంకా మేలు. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో గుర్తుపెట్టుకోండి, లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ని జనరేట్ చేస్తాయి. సో ఎవరు కూడా షార్ట్ టర్మ్లో సంవత్సరం 2 నెలల కోసం దయచేసి మ్యూచువల్ ఫండ్ జోలికి రావద్దండి. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. సో మన వీడియోలన్నీ మీరు చూడండి. Thank you very much. ఈ వీడియో మీరు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, లైక్ చేసి చాలామంది షేర్ అవుతుంది. అలాగే ఎవరైనా కానీ మన ఛానల్కి మెంబర్గా కావాలనుకుంటే దయచేసి జాయిన్ కండి. జాయిన్ కావడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు వాల్యుబుల్ వీడియోస్ అంటే mutual fund company, mutual fund పేరు ఆ యొక్క వీడియోలో ప్రత్యేకంగా నేను చెప్తూ ఉంటాను అన్నమాట. రీసెర్చ్ చేసి నేను తయారు చేస్తుంటాను ఆ వీడియోల్ని. ఆ వీడియోలు మీరు చూడొచ్చు. సో ఇంకా insurance లేదన్నా మీరు చేసుకోవాలంటే నాకు కాల్ చేయండి, నా నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ చేయండి. Thank you very much. Bye.